ఎన్నో ట్రై చేసాం కానీ darkspots మాత్రం తగ్గట్లేదు అని అనుకునే వాళ్ళకి ఈ tip అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. జస్ట్ 5 అంటే 5 రూపీస్ తోటి మీ darkspots అయితే ఈజీగా తగ్గించుకోవచ్చు. ఇది jajikaya అండి. ఈ jajikaya మనం మసాలాలో యూస్ చేస్తాం. ఏ కిరాణా షాప్లో అయినా ఇది దొరుకుతుందండి. దీన్ని ఎలా యూస్ చేయాలో ఇప్పుడైతే చూసేద్దాము. నేను ఒక జాజికాయని హాఫ్కి పగలగొట్టుకుని ఒక హాఫ్ ముక్క తీసుకొని వాటర్ పోసి అయితే నైట్ అంతా నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే కొంచెం పాలు సాన పైన కానీ లేదంటే కిచెన్ ఫ్లోర్ పైన ఒక టేబుల్ స్పూన్ పాలు పోసుకొని ఇలా jajikaya వేసి బాగా రుద్దాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా సర్క్యులర్ మోషన్లో బాగా తిప్పుతూ ఉండాలి. కొద్దిసేపటి తర్వాత ఇలా కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఈ పేస్ట్ని మనము ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దాన్ని అయితే మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇలా వీక్లీ 2 టైమ్స్ ఒక 2 మంత్స్ ట్రై చేసి చూడండి, తప్పకుండా మచ్చలు అయితే తగ్గుతాయండి. అంత ప్రాసెస్ అనుకునే వాళ్ళకి ఈ జాజికాయని బాగా నలగొట్టుకుని దాన్ని పాలలో వేసి నైట్ అంతా నానబెట్టుకుని తర్వాత మిక్సీ పట్టేసుకుని ఆ పేస్ట్ని అయితే మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఈ పేస్ట్ని darkspots పైన అప్లై చేసుకోవాలండి. జాజికాయలో ఉండే anti bacterial and anti inflammatory గుణాలు మన మచ్చలను అయితే తగ్గిస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.